ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో టీడీపీ నాయకులు లాభ కోటేశ్వరరావు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ గూటికి చేరారు. ఈ సందర్భంగా కోటేశ్వరరావు నివాసంలో పసుపులేటి కండువా కప్పి ఆహ్వానించారు. కోటేశ్వరరావు అనుచరులతో కలిసి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి తన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ, నేను చేస్తున్న సేవలను గమనించి నాకు మద్దతు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గెలుపుకి అహర్నిశలు కృషి చేస్తానని వారు తెలియజేయడం జరిగిందని ఆయన అన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు బందిపోటు దొంగలని, ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించాలని ఆయన అన్నారు. రాబోయే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి అయిన నేను ఘన విజయం సాధించబోతున్నాననే నమ్మకం రోజురోజుకి పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పేదల గడపల పూసిన పున్నమివో మా సుధాకరన్నో, ఆకలి కడుపుల పిడికెడు అన్నమువో, నీడై కోసే సల్లని ఎన్నెలవో మా సుధాకరన్నో, ఆపదలో నాకందిన సాయమువో, నీ వెంటే జనమంతా కదిలేను మాయన్నో, మా బలము బలగానివే మా పిఎస్ఆర్ అన్నో, కావలి ప్రజలకు కావాల్సిన నేతవు నువ్వేలే మా పిఎస్ఆర్ అన్నో. నెత్తుటి బంధంవో మా పిఎస్ఆర్ అన్నా, మా అందరి బంధువో మా పిఎస్ఆర్ అన్నా. కావలి నియోజకవర్గంలో ప్రతి దేవస్థానం నిధుల పంపిణీతో నిండారా వెలుగులు పంచినవో, పిఎస్ఆర్ ట్రస్టుతో తిప్ప పోలీసు స్టేషన్ను.
నమస్కారం. ఈరోజు పంతొమ్మిది వార్డులో నాపా కోటేశ్వరరావు గారు స్వతంత్ర అభ్యర్థి నాతో జాయిన్ అయ్యి పనిచేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వారు ఇంతకుముందు టీడీపీ పార్టీలో పనిచేశారు. అట్లాగే సాంబశివరావు గారు కూడా ఎన్నో పార్టీల్లో చాలా సంవత్సరాల నుంచి రాజకీయ అనుభవం వ్యక్తులు. వారంతా కూడా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలని నచ్చి నాతో చేయి కలిపి పనిచేయడానికి ముందుకు వచ్చినందుకు వీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు పంతొమ్మిది వార్డులో వందల మందితోటి జాయిన్ అయ్యారు వారు. అదేవిధంగా గెలుపుకి మేము మీతో ఉండి పనిచేస్తామని చెప్పని వారు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ప్రత్యేకంగా. మరి అయితే నేను వీళ్ళందరినీ ప్రశ్నిస్తా ఉన్నా, అంటే నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఆ చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నప్పటికీ నాకు రాజకీయ నాయకులతో పెద్ద సంబంధాలు లేవు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వచ్చేసందే చాలా మంది ఇలాంటి పెద్ద పెద్ద నాయకులంతా కూడా నా వెంబడ నడవడానికి సిద్ధంగా ఉన్నారు. అన్నా ఏంటన్నా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీతో పనిచేస్తా ఉన్నారు, మంచి బంధం ఉంది వాళ్ళందరితోటి, ఏంటి నాతో నడవడానికి కారణం అంటే వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, అన్నా వీళ్ళంతా బందిపోటు దొంగలు, ఎప్పుడు పోలీసేస్తారో తెలియదు, ఎప్పుడు ప్రాణం పోద్దో తెలియదు, ఇలాంటి మంచి మనిషితో ఉంటే కనీసం మంచి మార్గంలో నడుస్తామని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఇద్దరి దెబ్బకి కావలి నియోజకవర్గంలో నాయకులందరూ కూడా దడదడలాడిపోతా దడదడలాడిపోతా ఉన్నారు. వాళ్ళు భయ భయభ్రాంతులకు గురైపోయి నా వెంట నడవడానికి వస్తున్నారు. ఖచ్చితంగా మేము ఘన విజయం సాధిస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.